Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. ఇక నిన్నటి నుంచి కూడా మనకు బ్రేకింగ్ న్యూస్లు అయితేనే వస్తూనే ఉన్నాయి రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక ఎట్టకేలకు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఏ విధంగా ఈ రుణమాఫీ డబ్బులు అనేది జమ అవుతాయి, ఏ వచ్చిన రూల్స్ ఏంటి, మనకు రెండు లక్షల పైన ఉంటే కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ రెండు లక్షల పైన ఉన్న వారికి ఏ విధంగా రుణమాఫీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే నిన్నటి నుంచి కూడా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. ఇక డిసెంబరు రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో తేదీ వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. ఇది కూడా మనకు చిన్న సంఖ్య, అంటే మనకు మనకు చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్య వరకు, అంటే యాభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, ఈ విధంగా రుణమాఫీ అయితే అవుతూ వస్తుందండి. ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీని రెండు లక్షల రూపాయల రుణమాఫీని చివరిలో చేస్తారు. ఇక రెండు లక్షల కంటే పైన రుణమా రుణాలు ఉంటే కూడా, అంటే మీకు రెండు లక్షల యాభై వేల రుణమాఫీ ఉంటే కూడా రుణమాఫీ చేస్తామని మాటిచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే ఆ పైన ఉన్నటువంటి యాభై వేల రూపాయలను మీరు బ్యాంకుకు కట్టేస్తే తిరిగి రెండు లక్షల రూపాయలను మీకు రుణమాఫీ అయితే చేస్తారట. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించుకోవాలి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్ను ఫాలో అవుతూనే వారికి రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఈ విధంగా రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.